Hi friends, నేడు నీట్ యూజీ దేశవ్యాప్తంగా పరీక్ష రాయనున్న ఇరవై నాలుగు లక్షల మందికి పైగా విద్యార్థులు. ఇలాంటి ఎడ్యుకేషన్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఐదు వందల యాభై ఏడు నగరాలు, పట్టణాలు, దేశం వెలుపల పద్నాలుగు నగరాలలో నిర్వహణ. మధ్యాహ్నం రెండు గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల ఇరవై నిమిషాల వరకు పరీక్ష. ఎంబీబీఎస్, బీడీఎస్, ఇతర యూజీ వైద్య విద్య కోర్సులలో ప్రవేశాల కోసం నిర్వహించే National Eligibility cum Entrance Test NEET U G రెండు వేల ఇరవై నాలుగు నేషనల్ టెస్టింగ్ ఏజెన్సీ ఎన్టీఏ ఆదివారం నిర్వహించనుంది. దేశవ్యాప్తంగా ఐదు వందల యాభై ఏడు నగరాలు, దేశం వెలుపల పద్నాలుగు నగరాలలో పరీక్ష నిర్వహించనున్నారు. పెన్ అండ్ పేపర్ మోడ్లో మధ్యాహ్నం రెండు గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల ఇరవై నిమిషాల వరకు పరీక్ష ఉంటుంది. ఉదయం పదకొండు గంటలకు విద్యార్థులు పరీక్షా కేంద్రాలకు చేరుకోవాల్సి ఉంటుందని ఎన్టీఏ ఇప్పటికే ప్రకటించింది. నిమిషం నిబంధన అమల్లో ఉంటుందని పేర్కొంది. ఆంధ్రప్రదేశ్లోని అనంతపురం, కర్నూలు, గుంటూరు, విజయవాడ, విశాఖపట్నం వంటి నగరాలతో పాటు పలు పట్టణాలలో పరీక్షా కేంద్రాలు ఏర్పాటు చేశారు. ఇరవై నాలుగు లక్షల మందికి పైగా. ఈ ఏడాది దేశవ్యాప్తంగా ఇరవై నాలుగు లక్షల మందికి పైగా విద్యార్థులు నీట్ యూజీ రాయనున్నట్టు ఎన్టీఏ తెలిపింది. అయితే గతేడాది ఏపీ నుంచి అరవై ఎనిమిది వేల ఐదు వందల డెబ్బై ఎనిమిది మంది విద్యార్థులు పరీక్ష రాయగా నలభై రెండు వేల ఎనిమిది వందల ముప్పై ఆరు మంది అర్హత సాధించారు. ఈ ఏడాది డెబ్బై వేల మందికి పైగా పరీక్ష రాసే అవకాశం ఉంది. ఏడు వందల ఆరు కాలేజ్ ఏడు వందల ఆరు కళాశాలల్లో లక్షకు పైగా ఎంబీబీఎస్ సీట్లు. నీట్ యూజీ అర్హత సాధించిన విద్యార్థులకు దేశవ్యాప్తంగా ఏడు వందల ఆరు వైద్య కళాశాలల్లో ప్రవేశాలకు అవకాశం లభిస్తుంది. ఈ కళాశాలల్లో లక్షకు పైగా ఎంబీబీఎస్ సీట్లు ఉన్నాయి. రాష్ట్రంలో ప్రభుత్వ, ప్రైవేటు విద్యా సంస్థలలో ఐదు వేల మూడు వందల అరవై సీట్లు ఉన్నాయి. ఈ విద్యా సంవత్సరం నుంచి ఆదోని, మార్కాపురం, మదనపల్లె, పులివెందుల, పాడేరులలో కొత్త ప్రభుత్వ వైద్య కళాశాలలు ప్రారంభం కానున్నాయి. ఈ క్రమంలో మరో ఐదు వందల సీట్లు కొత్తగా సమకూర్న సమకూరనున్నాయి. విద్యార్థులు పాటించవలసిన నిబంధనలు: pen, admit card, passport size photo తీసుకెళ్ళాలి. ఆధార్, పాన్, ఓటర్ ఐడి వంటి ప్రభుత్వం జారీ చేసిన గుర్తింపు కార్డు ఏదైనా ఒకటి తీసుకెళ్ళాలి. ఫోన్లు, క్యాలిక్యులేటర్లు, ఇతర ఎలక్ట్రానిక్ పరికరాలను అనుమతించరు. ఉంగరాలు, చెవి పోగులు, నగలు, ఆభరణాలు వంటివి ధరించకూడదు. ఇలాంటి ఎడ్యుకేషన్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.